అనేది నువ్వు చెప్పిన కథ చెప్పినప్పుడే ఆ బార్బరిక్ నాకు కనెక్ట్ అయింది, దాని మీద వెళ్దాం అది ఇదని. సార్ అందరం డెబ్యూగా, ఆయన డెబ్యూగా కానీ అందరం కూడా ఈ విషయంలో మారుతి గారి మాట తీసుకోలేదు 100% అనేది వాస్తవం సార్, 100% వాస్తవం.
అది దెబ్బ కొట్టింది.
ఇక పబ్లిసిటీ అంటారా, పబ్లిసిటీ 1.5 CR ఖర్చు పెట్టారు.
1.5 CR ఖర్చు పెట్టారండి.
1.5 CR ఖర్చు పెట్టారు. అది ఎందుకంటే ఒక డైరెక్టర్గా నేను చెప్తాను, but template model, not beyond that. ఒక టెంప్లెట్ లాగా, ఇన్నోవేటివ్ క్రియేషన్ ఏదైనా ఉంటేనే బజ్ వస్తుంది.
అంటే ఇన్నోవేటివ్గా చేయలేదు, పాపం మీ సత్యరాజ్ గారు అయితే అన్ని ప్రెస్ మీట్లకి అటెండ్ అయ్యాడు. అసలు
It's all template. But ఏంటంటే ఎక్కడ ఇవ్వని ఆయన ఇంటర్వ్యూలు మన సినిమాకి ఇచ్చాడు పాపం, ఎందుకంటే ఆయన నమ్మాడు సినిమాని.
ఇచ్చారు, నమ్మారు. అంటే మీరు ఉదయభాన్ గారి క్యారెక్టర్ని ఇంకొంచెం కరెక్ట్గా మౌల్డ్ చేస్తుంటే బాగుండేదేమో అన్నది నేను నా రివ్యూలో కూడా చెప్పాను. నేను అది ఉదయభాన్ గారు లాంటి ఒక మాస్ పుల్లర్ని పెట్టుకున్న తర్వాత ఆవిడనేదో అలాగ అలా ప్రజెంట్ చేసి అలాగ ఎండ్ చేశారు.
అవును అవును సార్, అవును సార్.
ఆవిడకి కూడా అంత ఎమోషనల్ సీక్వెన్సింగ్ అవన్నీ ఉంటే అది బాగా హెల్ప్ అయి ఉండేది సినిమాకి.
ఇంకొంచెం ల్యాగ్ అవుతుందని ఒక 3 సీన్లు తీసేసాం సార్, చేసినవే తీసేసాం.
చేసినవే తీసారా?
ల్యాగ్ అవుతుంది, క్రిస్పీగా వెళ్ళదు మళ్ళా అనేసి తీసేసాం. అది ఎంతవరకు ఏంటో సార్
మీ మీద ఇంకొక అభియోగం కూడా ఉంది, అలా చెప్పులు గట్ట పెట్టి కొట్టుకోవడం అన్నది కేవలం పబ్లిసిటీ స్టంట్ అని కూడా భరద్వాజ్ గారు కూడా, భరద్వాజ్ గారే అన్నారని విన్నాను నేను.
అన్నారు. భరద్వాజ్ గారు చూశాను, అది నేను వినలే, నాకు అది అలా అనిపించలేదు. మీరేమనుకుంటున్నారు యాక్చువల్గా?
మీరే చెప్తున్నారు కదా, ఓ పక్కన ఇంట్లో ఫ్యామిలీ ఎమోషను అదే మీరు డైరెక్ట్గా చెప్తున్నారు కదా, ఇంక మనం అనుకోవడానికి ఏం లేదు అందులో.
సార్ నేను చెప్పాను ఇప్పుడు సార్. అవును అవును,
మీరు ఎమోషనల్గా బరస్ట్ అయ్యారు అంతే, జనాలు చూడలేదు అని.
అంతే సార్.
అలాంటి సినిమాలు
స్టంటే చేయాలనుకుంటే శుక్రవారం మార్నింగ్ షో తర్వాత, మ్యాట్నీ తర్వాత ఫస్ట్ షోకి చేస్తుండేవాడిని నేను. ఆదివారం డెడ్ అయిపోయింది సినిమా, అప్పుడు కదా ఎమోషనల్ అయ్యాను.
కరెక్ట్
అది ఎలా స్టంట్ అవుతుంది అది.
కరెక్ట్.
ఓకే, ఒక థింగ్ ఏంటంటే సార్, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ ఇది నా ఇన్స్టా వరకు నాకు 2000 మంది ఫాలోవర్స్ ఉన్నారు. నా ఇన్స్టా వరకు ఉండిపోతుంది. ఏమంటుందని కొంతమంది ఏదో ఎమోషనల్గా కొంత చూస్తారు, బాధపడతారు, నా సర్కిల్ అయినా చూస్తారు అనేది ఒక ఎమోషన్తో పెట్టాను. ఇదేమో మొత్తం ఏమంటుందని ప్రపంచం వాళ్ళతో అంటుకుంది.
ప్రపంచం అంతా వెళ్ళిపోయింది.
ఇది అంటుకొని
మీరు కాదు, సినిమా రిలీజ్ ముందేనే చేశారు కదా ఇది.
అది రిలీజ్ ముందు
చెప్పు, మీరు రాకపోతే చెప్పులు పెట్టి కొట్టుకుంటానని అలాంటిది ఏదైనా ప్రోగ్రామ్ ఒకటి చేసి పెట్టుంటే,
లేదు మీరు అన్నా, నేను యాక్చువల్లీ అన్నా అదొకటి కూడా సార్, ఇది ఒకటి ప్రాబ్లం ఉంది నాకు.
లేదా బాణాలు, త్రిబాణాలు, 3 బాణాలు పట్టుకుని నేను పొడి చేసుకుంటాను మీరు థియేటర్కి రాకపోతే అని లేదా భయపెట్టవలసింది.
నేను అన్నా సార్, లేదు ఇలా అన్నా, మీరు ఒకవేళ మీరు థియేటర్కి వచ్చి సినిమా మీకు నచ్చకపోతే నా చెప్పుతో నేను కొట్టుకుంటాను అన్నాను.
ఓ బిగినింగ్లోనే ఓ దాన్ని ప్రూవ్ చేసుకున్నారు.
బిగినింగ్లో అన్నా. దాన్ని ఏంటంటే అది నాకు బ్రెయిన్లో ఉండిపోయింది. అంటే నాది ఫ్లాపా లేకపోతే అసలు చూడలేదా, అసలు ఏదీ లేదు, సరేలే మాట ఇచ్చాం కదా, మాట ప్రకారం చెప్పుతో కొట్టేద్దాం, కొట్టుకుందాం. కానీ అది ఎమోషనల్ అయిపోయింది సార్. చెప్పుతో కొట్టుకోవాలన్నది నాకు నా వల్ల కాల, కానీ అది వచ్చేసింది.
అదేలేండి, అదే మీకు రికార్డ్ అయిపోయి ఉంది మైండ్లో, సబ్ కాన్షియస్ స్టేజ్లో చెప్పు, బాటావారి చెప్పు మీకు బుర్రలో ఉండిపోయింది.
మైండ్లో ఉండిపోయింది, అదే సబ్ కాన్షియస్లో చెప్పుతో కొట్టుకుంటాను అనేది ఉంది. <laughs> బుర్రలో ఉండిపోయింది. <laughs>
కానీ మీకు ఓటీటీలో మంచి పేరు వస్తుందండి.
Yeah sir, yeah sir.
OTT వ్యూయింగ్లో మీకు అలాంటి మంచి సినిమా తీసిన విజయపాల్ రెడ్డి గారికి మీరు ఒక మంచి ఇంటెన్షన్తో తీసిన సినిమా అది.
అవును అవును,
మీరేదో మాస్ మసాలా మిక్స్ లా కాకుండా ఫెయిర్గా తీశారు ఫిల్ము.
ఎగ్జాక్ట్లీ కరెక్ట్.
మంచిగా సత్యరాజ్ గారు లాంటి మాత్రం బాగా మంచి ప్లస్ ఫిల్మ్కి అన్నీ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే చాలా కర్ణుడి చావుకి ఆరు కారణాలలాగా కొన్ని సినిమాలకి ఆ విఘాతం కలుగుతుందండి.
<laughs>
ఎక్స్పెక్టెడ్ ఫిల్మ్సే ఒకసారి పెద్ద పెద్ద సినిమాలు పోయినాయండి, పెద్ద పెద్ద సినిమాలు.
అవును అవును సార్. అంతెందుకు సార్, కొత్త లోకం మొన్నటిదాకా ఎవరికి తెలీదు. అది ఎత్తుకునే వాళ్ళు కరెక్ట్గా ఎత్తుకున్నారు, కూర్చోబెట్టారు ఒక షార్ట్ టైంలో.
అవును.
మేమేమో ఎప్పుడు జనవరి నుంచి దాన్ని ఏమో టీజర్ రిలీజ్ చేసి ఒక ఈవెంట్, సాంగ్ రిలీజ్ చేసి ఒక ఈవెంట్, ఇట్లా ఏంటంటే 6 నెలలు ఈ డబ్బుని వేస్ట్ చేసామనిపించింది సార్. అంటే నాకు అర్థమైంది ఏంటంటే జస్ట్ 15 రోజుల ముందు డబ్బు తీసుకొచ్చి కరెక్ట్గా దాన్ని పెట్టాలి సార్. రిలీజింగ్ మళ్ళీ వారం, ఇదంతా కరెక్ట్ ప్లాన్ చేయాలనేది నాకు ఇప్పుడు అర్థమైంది. అనవసరంగా మనం టీజర్కో లేకపోతే ఇలాంటి వాటికి అస్సలు చేయకూడదు. అది పెద్దవాళ్ళకి ఓకే, పెద్ద హీరోలకి నడుస్తుంది. ఇప్పుడు అనిల్ రావిపూడి గారు చేస్తుంటారు, షూటింగ్లోనే స్టార్ట్ అయిపోతుంది అన్నీ చేస్తారు.
అదే మీరు ఇందాక అన్నారు కదా, టెంప్లెట్ కాకుండా కొత్తగా చేయలేకపోయామని.
Yes,
అనిల్ రావిపూడి గారు out of the template చేస్తారు ఆయన, చేస్తారు కాబట్టి బాగా రీచ్ అయ్యి రీచ్లోకి వెళ్తారు.
out of the template చేస్తారు ఆయన. రీచ్ అయ్యి
లేకపోతే ఆవిడెప్పుడు నయనతార గారు ఎప్పుడు రావాలి, కొంచెం ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోమని ఆవిడ డైలాగులు గట్రా చెప్పింది, బాగా ఎంత బాగా రీచ్ అయినాయో.
డైలాగులు అంటే సూపర్గా మామూలుగా.
అలాంటిది ఏదో మీరు ప్లాన్ చేసుకోలేకపోయారు,
అలాంటిది ఏదో మనం టెంప్లెట్ కాకుండా వెళ్ళాల్సి వచ్చింది, వెళ్ళాల్సి ఉండేది.
వెళ్ళవలసి ఉండేది.
కానీ వెళ్ళాల్సిన టైంకి మనకి ప్రాపర్గా డబ్బులు అందట్లా. అంటే డబ్బులు ఎలా అయిపోయిందంటే అక్కడ ఇక్కడ ఇక్కడ ఇలా అయిపోయింది. డబ్బుల్ని జనవరి నుంచి ఖర్చు పెడుతున్నాం కదా, జనవరి నుంచి ఖర్చు పెట్టి లాస్ట్ 15 రోజులకి వచ్చేసరికి 50 లక్షల చేతిలో ఉంటే ముందంతా కోటి అయిపోతే <laughs> ఇలా చిన్న చిన్న మిస్లీడ్ అయిపోయింది సార్.
అయ్యో బాబోయ్.
అది మిస్లీడ్ ఎలా అయిపోయింది అని అంటే ఇక మనం ప్రొడక్షన్ హౌస్లో మేము అందరం కూర్చొని అది దాన్ని ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేయలేకపోయాం సీరియస్లీ. అందులో కూడా ఒక రకంగా ఇదే అనాలి, ఫెయిల్ అనాలి. సినిమా ఫెయిల్ అంటే నేను ఒప్పుకోలేకపోతున్నాను సార్, అందుకే. ఎందుకంటే సినిమా విషయం
సినిమా ఫెయిల్ అన్నది కాదండి, కంటెంట్ ఫెయిల్ అవ్వదు, దాన్ని ప్రమోట్ చేయడము లేకపోతే ఆడియన్స్ రిసీవ్ చేసుకునే దగ్గర ఎక్కడో కొన్ని మిస్ఫైర్ అవుతాయి, దాన్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు.
కరెక్ట్. అవును అవును అవును
పెద్ద పెద్ద సినిమాలకే జరిగింది అలాంటి ప్రాబ్లం.
అవును.
కానీ
పాపం విజయపాల్ రెడ్డి గారు ఎక్కడ డ్రాప్ కూడా అవ్వలేదు సార్, డబ్బులు పెట్టడానికి. మనం అనుకున్న 1.5 crore పెట్టాడు ఆయన పాపం.
అయ్యో పాపం, అయ్యో అతను చూడడానికి సున్నితంగా ఇంత కాలేజీ ఎగ్గొట్టి తిరుగుతున్న కుర్రాళ్ళ కనిపిస్తాడు కానీ ఆయన very strong inside, very strong, very strong man.
కానీ అవును అవును, strong, very strong, very strong. ఏం సార్ సినిమా అయిపోయి తర్వాత రోజు జనాలు రాలేదు. ఆదివారం రోజు ఆయన్ని కలిశాను నేను. ఆదివారం ఉదయం కలిసినప్పుడు నేను ఆఫీస్లో ఉన్నాను, కూర్చొని ఉన్నాను. యాజ్ యూజువల్గా నా డైరెక్టర్ సీట్లో నేను కూర్చొని ఉన్నాను. వచ్చాడు, వచ్చి తలుపు తీసి అనుకొని ఆయన రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఎంత డబ్బులు జనరల్గా అంత డబ్బులు కూడా అనుకొని చిన్న ఎక్స్ప్రెషన్ ఇచ్చారు.
అదేలేండి అదేలేండి, అదే కదా మరి,
చాలా బాధ అనిపించింది సార్. మళ్ళీ వెళ్ళినప్పుడు అలా చేదు త్రివిక్రమ్ డైలాగ్ లాగా రెండు చేతులు జోబులో చేపెట్టుకొని అలాగా ముందుకు నడిచాడు. డ్రైవర్ అలా తీసుకొని వస్తున్నాడు కారు, ముందుకు నడుచుకొని వెళ్ళిపోతున్నాడు. నాకు అనిపించింది ఈయన ఇంటికి వెళ్తాడు ఏం ఆలోచిస్తాడు, ఇలాంటివన్నీ సార్ ఎమోషనల్ కాదు సార్, డబ్బులు కదా సార్.
కదా ఎమోషనల్ పాయింట్స్ అవన్నీ, పాయింట్స్ అవన్నీ కూడా. డబ్బు కదా
సార్ ఈ సినిమా ఈ డబ్బులు ఏదైనా
అవును, బడ్జెట్ కూడా ఎక్కువైందంట కదండి.
ఆ బడ్జెట్ మనం అనుకున్నట్టే ఆ దగ్గరలోనే అయింది సార్. అనుకున్నట్టే మేము 7.5 అనుకున్నాము, జస్ట్ 8.5 9 అయింది. ఇంకా కొన్ని అదర్ పేమెంట్స్ ఉన్నాయిలేండి, అవి సపరేట్.
అదేలేండి.
అవి సినిమాకి సంబంధించి కాదు అది.
మరి దీని మీద ఎలా వేశారు అది?
అది కారణాలు ఉన్నాయి సార్, ఇప్పుడు చెప్పకూడదులేండి.
ఎందుకు చెప్పకూడదు? కాదు కాదు, మీ బడ్జెట్ మీ సినిమాకి ఎక్కువైంది, డైరెక్టర్ ఎక్కువ చేసాడని అంటున్నారు.
అది యాక్చువల్లీ డైరెక్టర్ ఎక్కువ చేశాడు అన్నది ఒక రకంగా ఒక 1.5 CR అయితే పెరిగింది
ఓకే, ఎందుకు పెరిగింది?
బడ్జెట్. ఎందుకంటే మనది ఇది హ్యూజ్, మీకు తెలుసు కదా సార్, రెయిన్ సీక్వెన్సెస్ అన్ని నైట్ సీక్వెన్సెస్, అవి మనం డబల్ బేటాలు అనుకోలేదు.
ఈ డబల్ బ్యాటాలు
అవి అంతలా ఇంపాక్ట్ చేస్తాయని అనుకోలే.
అదే విశ్వప్రసాద్ గారు అదే అన్నారు కదా, మీకు 200 300 పెరిగినట్టు ఉంటుంది, మాకు క్రోర్స్ మీద చూపిస్తుంది అదని.
క్రోర్ మిస్ చూపిస్తుంది. <laughs> కరెక్ట్. అట్లా ఏంటంటే అదొకటి ప్రాబ్లం అయింది సార్. అది అందరికీ ఎఫెక్ట్ అయింది. అంటే అదే కెమెరామెన్ కూడా మేమేమనుకున్నాము, కెమెరామెన్ అంత ఎక్స్పీరియన్స్, నేను ఒక రెండో సినిమా తీశాను. మారుతి గారు అన్నారు ఇది ఈ బడ్జెట్లో అవ్వదు, ఇది ఈజీగా 1-1.5 CR అయితే ఎక్స్ట్రా అయిపోతుంది అన్నారు ఆయన.
ఎక్స్ట్రా అయిపోతున్నాయి.
అలాగే అయింది. బట్ ఏంటంటే క్వాలిటీ దగ్గర ఇది అవ్వలే. ఇంకోటి ఎడిటింగ్ దగ్గర కూడా ఆయన మారుతి గారు కూడా చాలా కేర్ తీసుకున్నారు.
ఎయిటింగ్ దగ్గర
ఎడిటింగ్ దగ్గర చాలా కేర్ తీసుకున్నారు.
లేదు ఇంకొకలాగా చూసుకున్నారు. ఇద్దరం కూర్చొని ఇది వద్దులే మోహన్, ఇది తీసేద్దాం, లేకపోతే సార్ ఇది వద్దు సార్, ఇది తీస్తే దానికి లింక్ ఉంది సార్ అని నేను చెప్తే మళ్ళీ కన్విన్స్ అయ్యి ఉంచుకోవటం, ఇట్లా చాలా డిస్కషన్స్ చాలా చేసుకొని దాన్ని ఇచ్చేసాం.
అదే
సో మెయిన్ ఆయన చెప్పింది ఏంటంటే మళ్ళీ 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 చెప్పాడు ఆయన, టైటిల్ తీసేద్దాం, టైటిల్ తీసేద్దాం అని. అది చేయలేము.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.